ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకంగా వందనం తెలియజేస్తున్నాను. విషయం ఏంటి అని అంటే, నిన్నటి నుండి పగడాల ప్రవీణ్ అన్న గారి విషయంలో మరి చాలా విధాలుగా ఫేక్ న్యూస్లు క్రియేట్ చేస్తున్నారండి. ఇప్పుడు కూడా నేను వీడియో అత్యవసరం కనుకనే మాట్లాడుతున్నాను. మా సహోదరులు, ఆత్మీయ సహోదరులు సతీష్ గారు, పి సతీష్ గారు వైజాగ్లో మీటింగ్ కండక్ట్ చేస్తే ఆ మీటింగ్ విషయమే ఈ జర్నీలో ఉన్నాం, ట్రైన్లో ఉండి వీడియో చేస్తున్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, విషయం ఏంటి అని అంటే, సత్యాన్ని మార్చేద్దామని, సత్యాన్ని వెనక తొక్కేద్దామని, సత్యాన్ని ఏదో విధంగా గలిబిలి చేసేస్తామని చాలామంది ప్రయత్నిస్తున్నారండి. చాలా రాజకీయాలుగా కానివచ్చు, చాలా విధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక విషయం మీరు ఆలోచించండి. ఏంటి, పగడాల ప్రవీణ్ గారు అంట వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి వైన్ తీసుకొని తాగాడంట, తాగేసి అంట బైక్ నడిపాడంట. ఎంత అరాచకం అండి, ఎంత అన్యాయం అండి ఇది. కానీ పగడాల ప్రవీణ్ గారు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి వైన్ తాగాడని ఏం చూపిస్తున్నారు వీళ్ళు, ఏం చూపిస్తున్నారు చెప్పమంటారా? ఇదిగోనండి, వెళ్ళంట వైన్ తీసుకున్నాడంట. మరి వీడెవడు? సేమ్ యాజ్ it ఈస్గా అయ్యే బట్టలు వీడు ఒంటి మీదకి ఎలా వచ్చాయి, అదే స్పెట్స్ వీడు ఒంటి మీదకి ఎలా వచ్చింది, అదే ఆ డ్రెస్ మొత్తం అంతా ఎలిమెంట్ వీడు ఒంటి మీదకి ఎలా వచ్చింది, ఒకసారి ఆలోచించండి.
এখানে সিট খালি চলে আয়, আমাদের চলে আয়, আমাদের দুটো তিনটে সিট খালি আছে।
అంటే పగడాల ప్రవీణ్ గారిని వీకేఆర్ అన్ని గారు చెప్పినట్టుగా విజయవాడలోనే చంపేసి అదే దుస్తులు వీడు ధరించుకొని వైన్ షాప్కి వెళ్ళి వైన్ తీసుకొని ఈ విషయాన్ని ఎందుకు ప్రజలకు చెప్పట్లా?
আমাদের সিট খালি আছে, আমাদের দুটো সিট খালি আছে, একজন নেমে পড়েছে ভোরবেলায় দুজন। ওই
ఏమండి, ఇంకో విషయం చెప్పమంటారా? ఇంకో విషయం చెప్తాను చూడండి. ఈ ప్యాంట్ ఏదైతే ఉందో, ఏమండి ప్యాంట్ ఏదైతే ఉందో దీని విషయంలో చూడండి, పగడాల ప్రవీణ్ గారి ప్యాంటు ఒకటి, వీడి దగ్గర ఉన్నటువంటి ప్యాంటు ఒకటి, వీడు వేసుకున్న ప్యాంటు ఒకటి. ఇదిగోండి కనిపిస్తుందండి.
জঙ্গলের মাঝখানে
ఒకసారి ఫోటో జూమ్ చేయ తమ్ముడు, ఒకసారి చూడండి. బ్లాక్ ప్యాంట్, ఆయన చనిపోయినప్పుడు బ్లాక్ ప్యాంట్తో చనిపోయాడు. మరి ఈడెవడండి రోడ్డు పక్కనే చూసారా, నీలం ప్యాంట్. అంటే వీడిని ఎవరినో ఒక ఫేక్ క్యాండిడేట్ వాళ్ళు క్రియేట్ చేయడము, లేదంటే పగడాల ప్రవీణ్ గారిని చంపేసి ఆయన దుస్తులు ధరించుకొని వీడే ప్రయాణించడము, ఆ బైక్ మీద సంథింగ్ జరిగింది, వీడే ప్రయాణించాడు. ఎందుకంటే విజయవాడ నుండి సీసీ ఫుటేజ్ కెమెరాలో కూడా పర్సనాలిటీ అనేది మారిపోయింది. పర్సనాలిటీ అనేది హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పర్సనాలిటీ వేరు, మళ్ళీ విజయవాడ నుండి వెళ్తున్నటువంటి పర్సనాలిటీ వేరు ఆ బైక్ మీద. కాబట్టి ఇలాంటి విషయాలను కూడా ఈరోజు మార్చేస్తూ ఉంటే మరి ఏం చేయాలండి ప్రభుత్వాన్ని? ప్రభుత్వాన్ని ఏం చేయాలి? అంతకులు అంటే ఎవరైతే హత్య చేశారో వారిని పెట్టుకోవాలంటే మీరు డాగ్స్ని పెంచవచ్చు, లేదంటే ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చేయొచ్చు. ఇమ్మీడియట్గా ఆ కేసును మీరు వెంటనే తేల్చాలి అంటే మరి ఏం చేస్తుందండి ఈరోజు ప్రభుత్వం?
আমাদের একটু পরে আমি যখন সিট খালি আছে।
మనుషులు ఇన్ని విధాలుగా కొట్టుమిట్టలు ఆడుతూ ఇలాంటి విషయాల మీద కొట్టుకోవాలన్న ఉద్దేశం వీళ్ళ ఉద్దేశం. ఒక విషయం ఆలోచించండి, ఏమండి, క్రైస్తవ్యానికి ఒక మూలకార అంటే క్రైస్తవ్యానికి ఒక ఆనుముత్యంగా ఉన్నటువంటి ఒక పాస్టర్పై వైన్ తాగడానికి వెళ్ళాడండి, వైన్ తీసుకుంటున్నాడండి, త్రాగి బండి నడిపాడండి, ఇలాంటి విషయాలన్నీ క్రియేట్ చేస్తున్నారు అని అంటే వీళ్ళు నిజంగా మనుషులే అంటారా?
হ্যাঁ, ব্রেড অমলেট।
ఒక విషయం ఆలోచించండి. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, వీడు ఎవడో ఖచ్చితంగా సమాజానికి చూపించాలి. ఈ పోలీసులు వీడు ఎవడో చూపించాలి, వీడు ఎవడో చూపించాలి. ఎందుకనంటే ఇప్పుడు ఈరోజు ఇతను ప్రవీణ్ గారు అని ఒక ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి యావత్ క్రైస్తవ్యం మీద ఒక బురద జల్లాలని ఎవరైతే కంకణం కట్టుకున్నారో మరి వీడెవడో చెప్పాలి, వీడెవడో ఈ రోజు తేలిపోవాలి. ఈ రోజు ఈ కేసుకి పులి స్టాప్ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులారా చాలా అలర్ట్గా ఉండండి. ప్రతి న్యూస్ కూడా ఏది పడితే అది నమ్మేసి మీరు కూడా నిజమే అంటారా, మనోడు ఇలా చేశాడంటారా అన్న విధంగా మీరు ఆలోచించొద్దు. నిజంగా దేవుని పిల్లలు అలా ఎవరు కూడా చేయరు. ఎందుకనంటే అసలు పగడాల ప్రవీణ్ గారికి ఆ కర్మ ఎందుకు పెడుతుందండి? నిజంగా ఆయన తాగాలి అనుకుంటే ఆయన ఇంట్లో కూర్చుంటూ వస్తాయి. ఆయన ఇంట్లో ఏసీ రూమ్లో కూర్చో తాగలడు. ఆయన రోడ్డు మీదకి వెళ్తాడా గలీజ్లాగా? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే చాలా భయంకరమైనండి. కనుక ఏ సేవకుడు కూడా అలా చేయడు. ఎన్నో విధాలుగా డిబేట్లు పెట్టి ఫైట్ చేసిన ఆయన మద్యం విషయంలోనే ఆయన ఆ విధంగా బిహేవ్ చేస్తాడా? కాబట్టి ఆలోచించండి ప్రియులారా, ప్రతి విషయాన్ని కూడా మనం కూలంకషంగా ఆలోచించి దైవ నిర్ణయాలు తీసుకోవాలని ప్రవీణ్ యేసుక్రీస్తు నామములో మనం ముందుకు వెళ్ళాలని, ఈ విషయంలో మరింత ముందుకు వెళ్ళి దేవుని కొరకు మనం పోరాటం చేయాలని ఆశిస్తూ నా దేవుని మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. గాడ్ బ్లెస్ you అంటారు.